హలో మామసి ఎల్లోరా శిల్పానికి గులామవుతున్న కుర్రకారు భావన పిక్స్ వైరల్. భావన గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. గోపీచంద్ హీరోగా నటించిన ఒంటరి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ ముద్దుగుమ్మ అసలు పేరు కార్తికా మీనన్. ఈ చిన్నది కేరళలోని త్రిసూర్లో పుట్టింది. రెండు వేల రెండులో మలయాళంలో నమ్మల్ సినిమాతో నటిగా తెరంగేట్రం చేసింది. శ్రీకాంత్ హీరోగా నటించిన మహాత్మా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది హీరోయిన్ భావన. ఆ తర్వాత అనుకోకుండా సినిమాలకు దూరమైంది. మలయాళంలో వరుస సినిమాలు చేస్తున్న సమయంలోనే భావన కిడ్నాప్కు గురైంది. ఓ హీరో ఆమెను బంధించి లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆరోపణలు వచ్చాయి. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న భావన ఇప్పుడిప్పుడే సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తుంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో తన పర్సనల్ విషయాలను పంచుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో నిర్మాత నవీన్ను వివాహం చేసుకుంది. కానీ గతంలో ఆమె అనూప్ మీనన్ను పెళ్లి చేసుకున్నట్లు తప్పుడు వార్తలు సృష్టించారని తెలిపింది. కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న భావన ఇప్పుడు మలయాళంలో నడికార్ అనే సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. నెట్టింట భావన చాలా యాక్టివ్గా ఉంటుంది.